Welcome to Waves Media Telugu. రైతుల అభ్యున్నతే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని రైతులకు ప్రభుత్వం అండగా ఉంటుందనే భరోసాను కల్పిస్తూ ఎస్కోట నియోజకవర్గ శాసనసభ్యురాలు కోళ్ల లలితాకుమారి ధాన్యం కొనుగోలు ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించారు. కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు పుష్పగుచ్చం అందించి శాలువాతో సత్కరించారు. సందర్భంగా ఎమ్మెల్యే కోళ్ల లలితాకుమారి మాట్లాడుతూ రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించడమే లక్ష్యంగా ప్రభుత్వం ఈ కొనుగోలు కార్యక్రమాన్ని చేపట్టిందని తెలిపారు. దళారుల ప్రయోజనం లేకుండా రైతులు తమ ధాన్యాన్ని నేరుగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కేంద్రాల్లో విక్రయించుకోవచ్చని స్పష్టం చేశారు. కొనుగోలు ప్రక్రియను అధికారులు మరింత వేగవంతం చేసి రైతుల నుంచి ధాన్యాన్ని సకాలంలో సేకరించాలని ఆదేశించారు. ధాన్యం కొనుగోలు కార్యక్రమం ప్రారంభం కావడంతో ఈ ప్రాంతం రైతుల్లో హర్షం వ్యక్తం చేశారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో అగ్రికల్చర్ ఏఓ స్వాతి, ప్రధాన కార్యదర్శి కోట్యాడ రమణ మూర్తి, మాజీ సర్పంచ్ గోలగాని కృష్ణమూర్తి, మాజీ సర్పంచ్ చల్లా వెంకట్రావు, జగదీష్ పరవాడ, బూత్ ఇన్ఛార్జ్ ముమ్మలూరి సూర్యనారాయణ, సింహాద్రి సత్యబాబు, గ్రామ పార్టీ అధ్యక్షులు రొంగలి పోలినాయుడు, ఎన్డీఏ కూటమి నాయకులు, స్థానిక అధికారులు, వరి రైతులు మరియు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రైతుకు తోడుగా అండగా ఉండాలి అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల కోసం అనేక సంక్షేమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. మన అందరికీ తెలుసు, గత ప్రభుత్వ నిర్లక్ష్యమా మన దురదృష్టమా, గత 5 ఏళ్ల నాటి అనుభవం ఒక్కసారి నెమరు వేసుకుంటే రైతులను ఆనాడు విస్మరిస్తే ఆనాటి ప్రభుత్వం ఈనాటి ప్రభుత్వం పెద్ద మనసుతో రైతులకి అనేక సంక్షేమాలు ఏదైతే ధాన్యం విత్తనం దగ్గర నుంచి ధాన్యం పండిన పంట కొనుగోలు వరకు ఒక్కసారి మనం ఆలోచిస్తే ఇవాళ కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం సుపరిపాలన తొలి అడుగుల్లో మళ్ళా రైతుల కోసం ఏదైతే ఎన్నికల మీ అందరూ అభిమానించి నమ్మి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించి ఈ లలితమ్మను ఆదరించారో రైతుకు తోడుగా అండగా ఉండాలి అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల కోసం అనేక సంక్షేమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. మన అందరికీ తెలుసు, గత ప్రభుత్వ నిర్లక్ష్యమా మన దురదృష్టమా, గత 5 ఏళ్ల నాటి అనుభవం ఒక్కసారి నెమరు వేసుకుంటే రైతులను ఆనాడు విస్మరిస్తే ఆనాటి ప్రభుత్వం ఈనాటి ప్రభుత్వం పెద్ద మనసుతో రైతులకి అనేక సంక్షేమాలు ఏదైతే ధాన్యం విత్తనం దగ్గర నుంచి ధాన్యం పండిన పంట కొనుగోలు వరకు ఒక్కసారి మనం ఆలోచిస్తే ఇవాళ కేంద్ర ప్రభుత్వం సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం సుపరిపాలన తొలి అడుగుల్లో మళ్ళా రైతుల కోసం ఏదైతే ఎన్నికల మీ అందరూ అభిమానించి నమ్మి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించి ఈ లలితమ్మను ఆదరించారో అవకాశం కల్పించిన కొండగంగపూడి గ్రామ కుటుంబ సభ్యులందరికీ, ముఖ్యంగా వెంకట్రావు గారికి, జగదీష్ గారికి, పెద్ద ఆయన పిన్ననాయుడు నాన్నగారికి, ఎంపీటీసీ వెంకట్రావు గారికి.